మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగు వర్ధంతి సందర్భంగా వారు ముందుగా నివాళులు అర్పిస్తూ, వారు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో జన్మించి ఆ కాలంలో నిరక్షరాస్యత, మహిళలందరూ చదువుకోవాలని, నిరక్షరాస్యత అక్షరాస్యతతోనే అభివృద్ధి సాధ్యమని చెప్పి చైతన్యం తీసుకొచ్చి జ్యోతిరావు పూలే కాదు సావిత్రిబాయి పూలే కూడా ఆ రోజు ఆ రోజుల్లోనే ఓ స్ఫూర్తి కలిగించిన నేతలు వాళ్ళు. అలాంటి నేతలు ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లోనే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డిగా ఉన్నట్టు మొట్టమొదటి విగ్రహం ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ రోజు మళ్ళా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీలకు వారి తమాషా పాపులేషన్ ప్రకారం చేయాలని కులగణన కార్యక్రమం చేపట్టి తొంభై తొమ్మిది శాతం అన్ని జిల్లాల్లో పూర్తయింది తెలంగాణలో. త్వరలో ఆ రిపో రిపోర్టుని సమగ్రంగా దాన్ని రేపు వచ్చే అసెంబ్లీ సమావేశంలో చర్చించి దాని మీద ఒక హైకోర్టు ఆదేశాల మేరకు చట్టపద్ధ కమిషన్ కూడా వేయడం జరిగింది. అందరూ ఏమైందంటే ఆషామాషిగా చేస్తున్నప్పుడు, కానీ దేశంలో తెలంగాణ రోల్ మోడల్ కావాలి, బీసీలు జనాభా ప్రకారం వాళ్ళకు అన్ని అభివృద్ధిలో కానీ రాజకీయ పదవులలో కానీ అన్నింటిలో కూడా ఆ వాటా రావాలని ఇలా దేశంలో రాహుల్ గాంధీ గారు ఎన్నికల ముందు చెప్పిన మాట ప్రకారం ఇవాళ మా ప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్గం మేమందరం కూర్చొని ఇవాళ ఇంటింటికి ఎన్యూమరేటర్లను పెట్టించి మీరు చూస్తున్న డెబ్బై ఐదు ప్రశ్నలు ప్రతి ఒక్కటి అందరూ ఎందుకు అనుకుంటున్నారని, రేపు ఎవరన్నా దీనికి వ్యతిరేకంగా కోర్టులో పోయి కావాలని ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పి కోర్టులో పోయినా నిలవకుండా జాగ్రత్తగా ఎన్యూమరేషన్ కార్యక్రమం తొంభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొంభై తొమ్మిది శాతం అంటే నల్గొండలో హండ్రెడ్ శాతం చేసిన మొట్టమొదటి జిల్లా నల్గొండ జిల్లా. ఈ సందర్భంగా మా జిల్లా కలెక్టర్ గారికి, మా యంత్రాంగాన్ని కూడా వాళ్ళకు కూడా అభినందన తెలియజేస్తున్నాం. త్వరలోనే అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ రేపెల్లుండి అయిపోతున్నది. ఆ తర్వాత దీన్ని తెలంగాణలో అమలు పరిచే విధంగా దీన్ని కార్యక్రమాన్ని తీసుకోవడం, నిజంగా తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేసే ఈ మంచి కార్యక్రమం ఏ రాష్ట్రంలో చేయలే, ఇన్ని రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వాలు ఎక్కడన్నా ఇది చేయలే. ఆయన దాని గురించి ఏం మాట్లాడాడు. టిఆర్ఎస్ వాళ్ళకైతే ఆ సోయినే లేదు వాళ్ళకు. అందుకని మరొకసారి ఈ సందర్భంగా ఈ రోజు నూట ముప్పై నాలుగు వర్ధంతి సందర్భంగా మహాత్మా, ఆ రోజుల్లోనే మహాత్మా బిరుదు పొందిన జ్యోతిరావు పూలే మరొకసారి వారికి నివాళులు అర్పిస్తూ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. సీఎం కార్యక్రమం ఏడవ తారీఖు టెంటేటివ్ గా మొదటి వారం అని చెప్పిండ్రు. రేపు సీఎం గారు నిన్న వాళ్ళ సోదరుని కుమార్తె వివాహం ఉండి మొన్న మూడు రోజులు ఢిల్లీలో ఉండే, నేను కూడా బిజీగా వేరే కార్యక్రమాలు ఉంటారు. ఎల్లుండి రేపు నిజామాబాద్ పర్యటన నాది ఉన్నది. ఎల్లుండి మహబూబ్నగర్ సీఎం రైతు సభ తెలంగాణ వ్యాప్తంగా రైతులందరినీ కూడా రమ్మంటున్నాం. అందరినీ ఎక్కువ జనం కాదు, ఆ జన ఆ జిల్లాకి వెళ్ళి ఎక్కువ జనించి రైతులకు మిగిలిపోయిన రైతులకు రైతు రుణమాఫీ చేస్తూ రైతులకు చేపట్టబోయే కార్యక్రమం మేము చెప్పిన ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా కూడా త్వరలోనే మళ్ళా రైతుల అకౌంట్లో వేయబోతున్నాం. నల్గొండ జిల్లా బ్రాహ్మణ వెల్వెల ప్రాజెక్టు అక్కడ డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ శంకుస్థాపన చేసి ఇప్పటికే రిజర్వాయర్ నింపి పెట్టడం జరిగింది. పద్దెనిమిది ఏళ్ళ కళ అది, నా నా కళ అది. ఆ ప్రాజెక్టుతో ఇవాళ చుట్టుపక్కల గ్రామాలలో అప్పుడే అన్ని బోర్లకు బావులకు నీళ్లు వచ్చినాయి. ఆ ప్రాజెక్ట్ అక్కడ పరిశీలించి జిల్లాకు చెందిన ఎస్ఎల్బిసి సొరంగం కానీ, శివన్నగూడెం కానీ, బ్రాహ్మణ వెల్వెల ప్రాజెక్టు అన్నిది కూడా రివ్యూ బ్రాహ్మణ వెల్వెలలో చేసి మళ్ళీ అక్కడి నుంచి నల్గొండ ఎన్జీ కాలేజీలో హెలిప్యాడ్లో దిగి ఇక్కడ నూట పది కోట్లతోని స్పెషల్ డెవలప్మెంట్తో నల్గొండ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ చుట్టుపక్కల అన్ని గ్రామాలు కూడా మున్సిపాలిటీలు కలిపినాం. ఆ కార్యక్రమం నలభై కోట్లతో నర్సింగ్ కాలేజీ శంకుస్థాపన, అలాగే రెండు వందల డెబ్బై ఐదు కోట్లతోని మెడికల్ కాలేజు నిర్మాణం పూర్తయింది నిన్నమననే. దాన్ని ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీ దాన్ని షిఫ్ట్ కూడా చేస్తున్నాం. దాని ఓపెనింగ్ కూడా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా జిల్లాకు చెందిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అందరు ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ పాల్గొంటారు. ఒక పెద్ద బహిరంగ సభ కూడా ఆ రోజు సాయంత్రం నిర్వహిస్తూ జిల్లాలో మిగిలిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు అన్ని చేసే విధంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారితో చేస్తున్నాం. జిల్లాకు సంబంధించి పాత టౌన్ హాల్లో కొత్త లైబ్రరీ బిల్డింగ్ కూడా శంకుస్థాపన చేయబోతున్నారు ముఖ్యమంత్రి గారు. దానికి సంబంధించి దాంతో పాటు ఇక్కడ మన లతీఫ్ గుట్ట, అలాగే అక్కడ అటు సైడ్ నుంచి బ్రహ్మంగారి మండలం రెండు ఘాట్ రోడ్లకు కూడా శంకుస్థాపన చేయాలని ఇప్పటికే ఎస్టిమేట్లు వేసినాం. అది ప్రాసెస్ లో నిన్ననే రివ్యూ చేశాను మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి వెళ్ళి. అది వీలైతే దాన్ని కూడా శంకుస్థాపన చేయాలని చెప్పి రెండు అలైన్మెంట్లు ముందుకెళ్ళేయాలన్నా వెనక నుంచి చేయాలన్నా అని ఆ రెండిట్ల రేపెల్లుండి ఫైనల్ చేసి తాను శంకుస్థాపన చేస్తూ నల్గొండలో నల్గొండ జిల్లా వ్యాప్తంగా మిగిలిపోయిన సమస్యల మీద ముఖ్యంగా నీటిపారుదల ప్రాజెక్టు ధర్మారెడ్డి కానీ, పిల్లాయిపల్లి కాలువ, మూసీ ప్రాజెక్టు చేపట్టబోతున్నందుకు ముఖ్యమంత్రి గారికి పెద్ద ఎత్తున స్వాగతం పలకాలని నల్గొండ ప్రజలకు కూడా, ఎందుకంటే మూసీతోని ఎక్కువ నష్టపోయేది మనమే. ఆ మూసీ కోటి మంది అక్కడ డ్రైనేజ్ కానీ పరిశ్రమల వ్యర్థాలు వచ్చేది, నాశనం అయ్యేది మన మన ఆరోగ్యాలు. ఆ ప్రాజెక్టుతోని మూసీ శుద్ధీకరణతోని నల్గొండ జిల్లాకు ఎక్కువ లబ్ధి పొందుతున్నాం. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు ఆ బహిరంగ సభలో పాల్గొని ఘనంగా ముఖ్యమంత్రి గారు స్వాగతం పలకాలి. ముఖ్యంగా నల్గొండ కాన్స్టిట్యున్సీ కాదు, సొరంగ మార్గం రాదనుకున్నాం. ఇలా అమెరికా నుంచి మిషన్ కూడా దగ్గరికి చేరుకుంటుంది. జనవరిలో మొదలై రెండు మిషన్లు మొదలైతే రెండు రెండు ఇరవై నెలల్లోనే సొరంగ మార్గం పూర్తయితే మాకు ఏ మార్పుతో పని లేదు. ఇక మోటార్లు పెట్టే అవసరం లేదు. మెయిన్ కెనాల్ కూడా తొమ్మిది వందల కోట్లతో ఎస్టిమేషన్ వేయించాను, దాన్ని కూడా లైనింగ్ చేపిస్తున్నా డిస్ట్రిబ్యూటరీ కెనాల్. మొన్న ఒక నలభై ఐదు కోట్లతో లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయించిన, దాన్ని కూడా శంకుస్థాపన చేస్తున్నాను ఆ రోజు. ఇవన్నీ కూడా త్వరలో రేపు సాయంత్రం ఖచ్చితమైన డేట్ ప్రకటిస్తాం.
సార్, నిన్న మోదీ ట్వీట్ చేశారు, సంవత్సర కాలంలోనే కాంగ్రెస్ విశ్వాసం కోల్పోయింది, ప్రత్యామ్నాయం బీజేపీని అని మోదీ ట్వీట్ చేశారు.
నాలుగు వందల ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు నాలుగు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తే దాన్ని పన్నెండు వందలు పెంచిన మోడీ నా ఈ మాట మాట్లాడేది. నాలుగు వందలు నుండి మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందలు చేసింది చాలక ఇవాళ కాంగ్రెస్. ఇవాళ మేము తెలంగాణలో వాళ్ళ పద్దెనిమిది ఇరవై రాష్ట్రాలు వాళ్ళ పంతొమ్మిది ఇరవై రెండు రాష్ట్రాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఎక్కడన్నా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నా వాళ్ళు? ఎంత ఫెయిల్ అయింది? ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఏడు వందలు సబ్సిడీ ఇస్తున్నాం. రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా నెలకు వెయ్యి రూపాయలు అంటే సంవత్సరానికి పదివేల రూపాయలు ఒక పేదవాడిని మిగిలిస్తున్నాం. ఇలా ఆర్టీసీలలో నెలకు మూడు వందల కోట్ల రూపాయలు ఆర్టీసీ భరిస్తూ మహిళలకు ఉచితంగా నూట పదిహేను కోట్ల మంది ఈ సంవ పదకొండు నెలలు ఉచితంగా బస్సులలో ప్రయాణం చేయడం మహిళలు. ఇలాంటి కార్యక్రమాలు మోడీ గారు వాళ్ళ తెలంగాణ ముఖ్యమంత్రులు ఉన్న దగ్గర ఎక్కడైనా పెట్టిందా? పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేసి మిగిలింది ముప్పై తారీఖు చేయబోతున్నాం. ఇంకా చేయబోయే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అసలు గ్యాస్ సిలిండర్ ఒక్కటి చాలు మోడీ గారికి సమాధానం. నువ్వు పన్నెండు వందలు ఎందుకు ఇస్తలేవు? మీ రాష్ట్రాలలో యూపీలో, మీ సొంత రాష్ట్రం గుజరాత్లో పదమూడు వందలు తెస్తున్న గ్యాస్ సిలిండర్కు తెలంగాణలో అక్కా చెల్లెలు ఇయ్యాలా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నావు. నిన్న మోడీ మోడీ గారు చెప్పిన దానికి నా ఒక ఈ సమాధానం నా ఈ క్వశ్చన్కు నా ప్రశ్నకు మోదీ గారు సమాధానం చెప్పాలని ఆయనని బీజేపీ వాళ్ళని డిమాండ్ చేస్తున్నా. ఇన్ని రాష్ట్రాలు ఉంటే మీరు ఐదు వందలకి ఎందుకు ఇస్తలేరు సిలిండర్? ఇది ఒకటి చాలు కదా. కాంగ్రెస్ పార్టీ పదకొండు నెలలు అన్ని అద్భుతాలు ఏమన్నా, ఒకవైపు కేసీఆర్ గారు మొత్తం దీన్ని ఈ తెలంగాణ రాష్ట్ర అప్పుల పాలు చేసి మొత్తం కుక్కలు చెప్పిన విస్తరలాగా చేసి ఈ రాష్ట్రాన్ని ఎక్కడ చూసినా అప్పులే. ఆర్అండ్బి శాఖలో పొద్దున చేస్తే నా దగ్గరకు వస్తారు కాంట్రాక్టర్లు, నాలుగేళ్ళ కింద చేసిన సార్ బిల్లులు కావాలని. ఇరిగేషన్ల బకాయిలే, ఇళ్ల బకాయిలే. ఒక్క ఇల్లు కట్టకుండా ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఆయన మామూలుగా పండుకుంటాడు. మోడీ గారు విదేశాలలో తిరుగుకుంటూ గ్యాస్ సిలిండర్ నెలకు వంద రూపాయలు పెంచుతారు, డీజిల్ రేటు పెట్రోల్ రేటు ఇష్టం ఉన్నట్టు పెంచుకుంటారు. దాన్ని మేము భరిస్తూ ఈ రోజు మీరు సబ్సిడీ ఇస్తుంటే మా మీద కామెంట్ చేయడం మోడీ విమర్శలు తీవ్రంగా ఖండిస్తున్నాం.
సార్, హైదరాబాద్ విజయవాడకు సంబంధించి సార్, హైదరాబాద్.
చెప్పినా కదా, నెక్స్ట్ మంత్ జనవరి ఎండింగ్ జనవరి ఎండింగ్ లో హైదరాబాద్ విజయవాడ టెండర్లు పిలుచుకొని ఫిబ్రవరి మార్చిలో ఆరు లేన్ల జాతీయ రహదారిగా మల్కాపూర్ వరకు మనల్ని నేను ఎంపీగా ఉన్నప్పుడు చేపించిన, అది కోదాడ అవతల వరకు దాన్ని దాదాపు రెండు వేల ఆరు వందల కోట్లతో కన్సల్టెన్సీ వర్క్ నడుస్తున్నది.
డిసెంబర్ తొమ్మిది తర్వాత తెలంగాణ తల్లి విగ్రహం నా ఆర్అండ్బి శాఖ ద్వారా సెక్రటేరియట్ లో ఆ రోజు మహిళలతో బహిరంగ సభ ఉన్నది. సోనియా గాంధీ పుట్టినరోజు ఉన్నది. ఆ రోజు తర్వాత నేను ఢిల్లీకి వెళ్ళి గడ్కరీ గారి గారితో డేట్ తీసుకొని రీజనల్ రింగ్ రోడ్ ముప్పై వేల కోట్లతో మా డిపార్ట్మెంట్ చేపట్టబోయే దాన్ని కూడా శంకుస్థాపన కూడా గడ్కరీ గారిని ప్రధానమంత్రి గారిని కూడా ఆహ్వానిస్తాం. మాకు అభివృద్ధి కోసం కేంద్రంతో రాజకీయంగా కొట్లాడతాం, అభివృద్ధి కోసం నిధుల కోసం కొట్లాడి నిధులు తెచ్చుకుంటాం, మంచిగా ఉండి నిధులు తెచ్చుకుంటాం. దానికోసమే హైదరాబాద్ విజయవాడ రోడ్డు కూడా ఆ రోజు గడ్కరీ గారితో డిస్కస్ చేసి ఫైనల్ చేయడం జరుగుతుంది. నల్గొండ రీజనల్ రింగ్ రోడ్ కూడా టెండర్ పిలవడం జరిగింది. అది కూడా త్వరలో పనులు ప్రారంభమవుతాయి.
సార్, కేటీఆర్ హరీష్ రావు గురుకుల పాఠశాల బాట పడుతున్నారు, నాణ్యమైన భోజనం అందించలేకపోతున్నారు.
కేటీఆర్ హరీష్ రావు గురించి మాట్లాడితే వాళ్ళ ప్రతిపక్ష నాయకుడు ఎవరో చెప్తే ఆయన మాట్లాడితే మీరు సమాధానం ఇవ్వచ్చు. వాళ్ళిద్దరి గురించి నేను మాట్లాడిస్తే వాళ్ళు నా స్థాయి కాదు. ఎందుకంటే వాళ్ళు కేసీఆర్ అల్లుడు, కేసీఆర్ కొడుకు చేయబట్టి వచ్చిండ్రు. నేను కిందికెళ్ళి గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు కుటుంబంలో వచ్చి నాయకునైనా అల్లుడు కొడుకు సమాధానం చెప్పే అవసరం ఏంది? ఆ మునగాడు ఆ ఫామ్ హౌస్ లో పండుకుని బంగారు తెలంగాణ చేస్తారు, ఏడు లక్షల కోట్లు అప్పు చేసి కేసీఆర్ మాట్లాడితే కేసీఆర్ గురుకులాలకు పోదాం అంటే నేను కూడా ఆయన మాట గురుకులానికి వస్తా. ఈ పిల్లగాళ్ళని ఏమని మేము మాట్లాడడం, వాళ్ళ దాని మీద మేము కామెంట్ చేయను.